హాయ్ అందరికి నమస్కారం. Welcome back channel Myakaswarnavlog. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి స్వీట్ పునుగులు ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా గోధుమ పిండి 2 కప్స్ తీసుకోవాలండి. 1 కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి.
లేదంటే బెల్లాన్ని కరిగించైనా వేసుకోవచ్చండి.
పిండిలోకి వేసుకొని కూడా కలుపుకోవచ్చండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వంట సోడా వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి.
ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాకనే వేసుకోవాలండి, లేదంటే పునుగులు అనేవి పొంగకుండా వస్తాయండి. ఆయిల్ హీట్ అయితే ఈ విధంగా మంచిగా పొంగుతూ వస్తాయి. గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలండి, లేదంటే ఒక సైడే కాలుతాయి. ఈ విధంగా కలుపుకుందామండి. చూడండి ఎంత బాగా పొంగుతూ పునుగులు అనేవి ఎంత చక్కగా వచ్చాయో చూడండి. నేను సిమ్లో పెట్టి వేస్తున్నాను. చూసారా, అసలు పొంగడం లేదండి. అదే ఇప్పుడు చూడండి, హైలో పెట్టాను, ఇప్పుడు ఎలా పొంగుతున్నాయో చూడండి. చూసారా, ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం పునుగులు అనేవి వేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి, పొంగుతూ మంచిగా వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మార్నింగ్ టైంలో కూడా టిఫిన్కి గోధుమ పిండితో బోండాలు చేసుకోవచ్చండి. మీకు ఆ రెసిపీ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను కామెంట్ని బట్టి చేస్తాను, ఎక్కువ కామెంట్స్ వస్తే చేస్తానండి. Please subscribe my channel. Thank you for watching. Thank you.